నేను కొన్ని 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 అంకెలతో విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్ చెప్తున్నా. నేను మాట్లాడినాక you can respond. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పిలిచి వాటర్ షేరింగ్ గురించి మీటింగ్ పెట్టినారు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిండ్రు? అప్పుడు హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్. మరి వీళ్ళందరూ ఢిల్లీ పోయినరు. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏ లెక్కలు ఉన్నాయో ఏమో, వీళ్ళు పోయి ఆ రోజు ఇప్పుడు అప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ అప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ అర్స్ట్వైల్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఇయర్ మార్క్ చేశారో దాని కింద actually average utilization one ninety seven T M C, వీళ్ళు అడిగింది కేవలం two ninety nine T M C. They have permanently damaged Telangana claim on Krishna water. I will show you by further figure. ఇదేమో existing projects. Next slide. Ongoing projects two twenty five T M C. ఇప్పుడు Srisailam left bank canal, Kalwakurthy lift irrigation scheme, Nettempadu, Palamuru Rangareddy, Dindi. Srisailam left bank కెనాల్కి నలభై టీఎంసీలు, కల్వకుర్తికి నలభై టీఎంసీలు, నెట్టెంపాడు ఇరవై twenty five point four T M C, Palamuru Rangareddy lift irrigation scheme water requirement ninety T M C, Dindi lift irrigation scheme thirty T M C. ఇది మొత్తం two twenty five two twenty five point four T M C. Speaker sir, through you I would like to inform all the honorable members, including T R Ss, the earlier T R S government did not ఈ వాటరు సెంట్రల్ గవర్నమెంట్ ముందు వాటర్ షేరింగ్లో they did not put a claim for this water. అప్పటి వరకు ఇవి ఇప్పుడు ఎస్ఎల్బిసి నిర్మాణం మొదలైంది, కల్వకుర్తి మొదలైంది, నెట్టంపాడు మొదలైంది, పాలమూరు రంగారెడ్డి జియో ఇష్యూ అయింది, డిండి నిర్మాణం మొదలైంది. సరే, డెఫినెట్లీ మీరు you you're welcome you're welcome Okay, మీరు ఈ టూ ట్వంటీ ఫైవ్ టీఎంసీకి వాటర్ క్లెయిమ్ చేయలేదు. మీరు only two ninety nine T M C claim చేసిండ్రు. Definitely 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 particularly ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఉంది. అసలు మరి మీ నాయకుడు ఎన్నిసార్లు మాట్లాడాడండి? పాలమూరు రంగారెడ్డి లెక్కలు చెప్తే అసలు ఆశ్చర్యపోతారు మీరు. ఈ రోజు వరకు పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి ముందు టూ టీఎంసీ అని జియో ఇచ్చి ఆ తర్వాత మెమోరాండంతో వన్ టీఎంసీ చేసిండ్రు. ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడి వరకు ఒక్క ఎకరం కూడా కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలేదు. మరి కృష్ణా నదీ జలాలు ఉపయోగంపై మీరు నల్గొండలో సభ పెట్టుకున్నా ఎక్కడ సభ పెట్టుకున్నా ఏం ప్రయోజనం? మీరు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు సరే, ఇది యావత్ తెలంగాణ ప్రజలకు తెలాలే. ఎస్ఎల్బిసి, కల్వకుర్తి, నెట్టెంపాడు, పాలమూరు రంగారెడ్డి, డిండి లిఫ్టిగేషన్ స్కీమ్స్కి అవసరం ఉన్న నీళ్ళ విషయంలో వీళ్ళు వాటర్ క్లెయిమ్ చేసినప్పుడు ఈ లెక్కలు తీసుకోలేదు. Okay, next. ఇప్పుడు వారు కూడా ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. గతంలో కూడా కొన్ని ఫస్ట్ ఏమో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్, సెకండ్ ఏమో ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్, థర్డ్ ఏమో contemplated projects for future. Contemplated projects కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్లాన్స్ ప్రకారం మరో two hundred and six T M C అవసరం ఉంది. అయితే వాస్తవంగా మీరు అక్కడ కిందున్న కాలం చూడండి, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి two ninety nine T M C, ongoing T M ongoing ప్రాజెక్ట్స్కి two twenty five point four T M C, కంటెంప్లేటెడ్కి two not six T M C, అంటే సెవెన్ థర్టీ వన్ టీఎంసీ వరకు మనకి అడిగే అవకాశం ఉన్నా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర కేవలం టూ నైంటీ నైన్ టీఎంసీ అడిగింది. అసలు అట్లీస్ట్ ఎంత ఆశ్చర్యకరం అంటే, సరే మీరు కంటెంప్లేటెడ్ తీసుకోదలుచుకోలేదు plan projects, but ongoing work మొదలైన ప్రాజెక్ట్స్ మీరు తీసుకున్నా five hundred twenty five T M C అడగాల్సిందే. మీరు పోయి టూ నైంటీ నైన్ టీఎంసీ అడిగి, okay you can reply note, మీరు పోయి T two ninety nine T M C అడిగి, స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు పోయి T two ninety nine T M C అడిగి పర్మనెంట్గా శాశ్వతంగా తెలంగాణ ఇంట్రెస్ట్ మీరు డ్యామేజ్ చేశారనే విషయం నేను మనవి చేస్తున్నాను. Okay, next slide. Okay సరే, ఓకే. ఇప్పుడు బచావత్ అవార్డు విషయంలో సరే, ఇది అందరికి just just placing some facts on record. Inter State River Waters Dispute Act nineteen fifty six empowers the central government to constitute a water disputes tribunal. This Bachawat uh, tribunal gave its report in nineteen seventy-three and further report in nineteen seventy-six. ఈ బచావత్ అవార్డ్ ప్రకారము Krishna Waters Dispute Tribunal one assessed seventy-five percent dependable yield as two one three zero T M C, allocating five eighty-five T M C to Maharashtra, seven thirty-four T M C to Karnataka and eight hundred eleven T M C to erstwhile Andhra Pradesh en bloc. Speaker sir, గౌరవ సభ్యులందరికీ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ eight hundred eleven T M C is allocated en bloc. It is there in the Bachawat Award. It is not a project specific allocation.
Eight hundred eleven T M C en bloc ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు మన క్యాచ్మెంట్ ఏరియా ప- ఎక్కువ, మన మొత్తం అన్ని పారామీటర్స్ ఎక్కువ ఉన్నప్పుడు, when we could have claimed sixty eight to seventy percent of this eight hundred eleven T M C, మన హక్కుగా ఈ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో sixty eight sixty eight to seventy percent claim చేసే బదులు వీళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఇంట్రెస్ట్ని నష్టం చేస్తూ, డ్యామేజ్ చేస్తూ, పర్మనెంట్ డ్యామేజ్ చేస్తూ, they claimed only two ninety nine T M C. Okay, next, next, next. Okay. Now, this also I'm mentioning just as a matter of fact that Telangana state was created by the Andhra Pradesh Reorganization Act, and uh, the act defined the boundaries of two states, determined assets and liabilities, et cetera, et cetera. Part nine of the Act deals with management and development of water resources. Section eighty-four లో Apex Council ఉంది. Apex Council comprises of Union Minister for Jal Shakti as chairman and Chief Minister of both states as members. That is the apex body to take all decisions regarding river water in both the states. Then section eighty-five for river management boards comprising members from both the central and state governments. Section eighty-seven for notifying the projects by G O I for jurisdiction of the boards. Then the eleventh schedule deals with the principles governing functions of the River Management Board. twelfth schedule mentions about the control of power plants based on geographical locations. నేను జస్ట్ ఇది ఫర్దర్గా ఉపయోగిస్తాను, just put on record. Next slide. Okay, ఇప్పుడు I'm going to ఇప్పుడు right now Krishna Waters Dispute Tribunal two is under way. దీనిలో కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం, for the purpose of clause A and B in the existing terms of reference mentioned.